తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చింది కదా, ఇప్పుడు revanth reddy గారి పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది?
అవును. కొంచెం బెటర్ అనిపిస్తలేదు.
ఏ విధంగా మీరు అనుకుంటున్నారు?
ఎందుకంటే ఉచిత పథకాలు అంటే మన బస్సు విషయంలో అది తీయాల్సింది. అది లేడీస్కి అది ఫ్రీ అనేది బాగలేదు అది స్కీము.
ఓకే, ఉచిత బస్సు అనేది పెట్టడం దానివల్ల ఎవరికి ఇబ్బంది అనుకుంటున్నారు మీరైతే?
అందరికీ ఇబ్బందే కదా.
అంటే ఏ విధంగా అనుకుంటున్నారు? అంటే ట్రావెలింగ్ చేయడం పరంగానా లేకపోతే?
అంటే ట్రావెలింగ్ చేయడం పరంగా అయినా కానీ గవర్నమెంట్ లాస్, ప్రాఫిట్ కూడా లాస్ అవుతుంది కదా.
ఓకే, ఈ ఉచిత పథకాలన్నీ
అన్ని విధాలుగా లాసే కదా. అంటే హాఫ్ పేమెంట్ అన్నా తీసుకోవాల్సింది కనీసం.
ఓకే,
పెట్రోల్ చార్జెస్, డీజిల్ ఆ విధంగానే తీసుకుంటారు.
టికెట్లో సగం ఛార్జ్ అనేది.
సగం అన్నా తీసుకుంటే కొంచెం బర్డెన్ తగ్గుతుంది కదా మన గవర్నమెంట్ మీద.
ఓకే, ఇప్పుడు ఈ ఉచిత పథకాలన్నీ పెట్టడం వల్ల ప్రజల మీద భారం పెరుగుద్ది అనుకున్నారా, లేకపోతే పర్వాలేదు వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు అనుకుంటున్నారా మీరు?
ఇబ్బంది ఎందుకు ఉండదండి? ఇబ్బంది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ వేరే ఐటెం మీద తీసుకుంటాడు కదా చార్జెస్, అదొకటి తీసేస్తే మిగతా వీటి మీద బర్డెన్ పడుతుంది కదా ఖచ్చితంగా.
ఇబ్బంది ఉండదు. ఓకే, ఇప్పుడు revanth reddy గారి పరిపాలన మీకైతే పెద్దగా బాగాలేదన్నారు.
అంటే పరిపాలన బాగుంది కానీ కొన్ని బస్సు ఒకటి స్కీమ్ తీసేస్తే బెటర్ ఉంటుంది. అలా హాఫ్ పేమెంట్ అనేది తీసుకునేది ఉండే దానికి.
ఓకే, ఇప్పుడు మరి లేడీస్కి 2500 అకౌంట్లు వేస్తామని, ఫ్రీ స్కూటీస్ అని ఇంకా పథకాలు ఉన్నాయి కదా, అవన్నీ పెట్టడం మంచిదంటారా?
అవి పెట్టాల్సిందంటే ఆయన హామీ ఇచ్చిండు కాబట్టి పెడితే బాగానే ఉంటుంది అనుకో.
ఓకే, మరి దానివల్ల ప్రజల మీద అప్పుల భారం అనేది
ఇక పెరుగుతుంది, ఇక ఏం చేస్తాం, ఇక కట్టాల్సిందే ఇక.
ఇప్పుడు ఓవరాల్గా అయితే కాంగ్రెస్ పరిపాలన అయితే కొంతవరకు పర్వాలేదు అన్నట్టు చెప్తున్నారు మీరు.
పర్లేదు.
ఓకే, మరి cm revanth reddy గారి పరిపాలనకి పాత సీఎం కేసీఆర్ గారికి ఇద్దరికి వ్యత్యాసం చెప్పగలరా?
వ్యత్యాసం ఉంది కొంచెం.
అంటే ఎవరు బాగుందంటే?
వ్యత్యాసం అంటే ఇంకా ఆయన కొత్త కదా, ఇంకొక 3-4 మంత్స్ అయితే సెట్ అవుతుంది కదా మనకు.
ఓకే,
మనం ఇప్పుడే చెప్పలేము కదా.
ఓకే, ఇప్పుడు మరి సీఎం కేసీఆర్ బాగా చేశారనుకున్నా చేయలేదనుకున్నాను మీరైతే?
అదే చేసా హైదరాబాద్ మట్టుకైతే చేసిండు.
ఓకే,
విలేజ్లో మాత్రం కొంచెం అట్లా డల్గానే ఉంది.
కేసీఆర్ అయితే హైదరాబాద్ బాగా చేశారంట, విలేజ్ అయితే పెద్ద పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు.
ఇప్పుడు మరి అంటే ఇప్పుడు దాని ఇంపాక్టే కొట్టిందని అంటారు. విలేజ్లో ఎక్కడ కూడా బీఆర్ఎస్ పెద్దగా సీట్లు గెలవలేదు, ఓన్లీ హైదరాబాద్ వరకు గెలిచింది.
అవును, జిహెచ్ఎంసీ పరిధిలో గెలిచింది.
అవును, ఇప్పుడు నెక్స్ట్ టైం ఒకవేళ మళ్ళీ కాంగ్రెస్ అనేది సరిగ్గా చేయకపోతే బీఆర్ఎస్ వస్తుంది అనుకుంటున్నారా, లేకపోతే మళ్ళీ కాంగ్రెస్కే ఛాన్స్ ఇస్తారనుకుంటున్నారా?
నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం అయితే బీజేపీ రావాలనుకుంటున్నాం.
బీజేపీ ఎందుకని బీజేపీ రావాలనుకున్నారు మీరైతే?
బీజేపీ వస్తేనే మాకు అన్నీ బాగుంటాయి.
అంటే మీ ఉద్దేశంలో బీజేపీ ఏ కారణం మీద రావాలనుకుంటున్నారు? అంటే డెవలప్మెంట్ అయినా బాగా చేస్తారనుకున్నారా, లేకపోతే ఏదైనా?
అది కుటుంబ పరిపాలన ఉండదు ఫస్ట్ ఫస్ట్ థింగ్.
ఓకే,
ఏదున్నా అది మనకు ప్రజలకు సమకూర్చే విధంగా ఉంటుంది అది పరిపాలన.
ఇప్పుడు మరి బాగా చేస్తాం మీరు అంటున్నారు కదా బీజేపీ వస్తే, మరి బీజేపీని చాలామంది
అవును. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఉత్తరప్రదేశ్ తీసుకో, ఒకప్పుడు అది ఎట్లా ఉండే అంటే మొత్తం లీస్ట్ ప్రైజ్ లీస్ట్లో ఉండేది డెవలప్మెంట్లో.
ఓకే, అవును,
ఇప్పుడు అది దాని జీడిపి కూడా మన తెలంగాణకు బీట్ చేసే విధంగా ఉంది ప్రజెంట్.
ఓకే, అంటే ఉత్తరప్రదేశ్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఉత్తరప్రదేశ్ బాగా డెవలప్ అయింది అంటారు బీజేపీ పరంగా.
అవును. అవు, ఖచ్చితంగా.
మరి ఇప్పుడు చాలామంది బీజేపీని హిందుత్వాన్ని ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారు అంటారు, నిజమంటారా?
హిందుత్వాన్ని ప్రమోట్ చేయడం చేయలేదు అది.
ఓకే,
అది దాని పాలసీ అంతే ఉంది, అంతే కరెక్ట్.
ఓకే, బీజేపీ వాళ్ళు అయితే బాగా చేస్తారని అంటారు.
చేస్తారు ఖచ్చితంగా 100%.
ఓవరాల్గా తెలంగాణలో మీరైతే సీఎం కింద పరిపాలన బాగా చేయాలనుకుంటే ఇప్పుడు చేస్తున్న కాంగ్రెస్, గతంలో చేసిన కేసీఆర్ గారా, లేకపోతే ఫ్యూచర్లో అయితే ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు ఓవరాల్?
ఇప్పుడున్నది ఓవరాల్గా అంటే నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ బీజేపీ ఫామ్ అయితేనే బెటర్ తెలంగాణలో
నెక్స్ట్ అయితే బీజేపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
బాగుంటుంది అనుకుంటున్నాను.